హాయ్ అండి, welcome back to our channel MadhuRa's Creative World. ఈరోజు ఈ వీడియోలో మనకి ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో ఫుడ్ చేయాల్సి వచ్చినప్పుడు, అలాగే మన దగ్గర సరిపడనట్టు పాత్రలు లేకపోయినప్పుడు మనకు ఉన్న పాత్రలో ఈజీగా సింపుల్గా ఎక్కువ ఆయిల్స్ లేకుండా ఎక్కువ స్పైసెస్ లేకుండా అందరికీ ఇష్టపడే విధంగా, ఎందుకంటే మనం ఒక 20-15 మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నప్పుడు అందులో కొంతమందికి కారం ఎక్కువ ఉండే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, తక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో ప్రతి ఒక్కరికి ఇష్టంగా అందరూ తృప్తిగా తినే విధంగా చేసుకునేటట్టుగా ఈరోజు నేను ఈ వీడియోలో రెండు రెసిపీస్ పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి ఛానల్లో మనకేమైనా యూజ్ అయ్యే వీడియోస్ ఉన్నాయా అని చెక్ చేసుకొని మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈరోజు రెండు రెసిపీస్ అండి. ఒకటేమో సాంబారు, అది కూడా 15 to 20 మెంబర్స్కి సరిపడినంత సాంబారు. అలాగే ఎక్కువగా స్పైసెస్ తినకుండా ఎక్కువగా ఆయిల్స్ ఇష్టపడని వాళ్ళకి, అలాగే డైట్ చేసే వాళ్ళ కోసము అందరికీ కలిపి ఇలా చేస్తున్నానండి. ఇప్పుడు మనమైతే రెగ్యులర్గా ఒకవేళ ఎవరైనా వస్తున్నారు అని అంటే మనకి ఎక్కువగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి, పైన ఇలా కనిపించాలి, అందరూ వస్తున్నారు ఇష్టపడాలి, వాళ్ళు బాగా తినాలి అని చెప్పేసి ఆలోచిస్తాం కదా. కానీ ప్రతి దగ్గర ఆయిల్ ఒకటే మెయిన్ కాదండి, మనం తక్కువ ఆయిల్స్తో కూడా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇది నేను చేసే సాంబార్ అండి. ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు లేదా ఇంట్లో మనం రెగ్యులర్గా చేసేది కూడా ఈ టైప్లో చేస్తే చాలా బాగా ఉంటుందండి. నేను ఇక్కడ 20 మెంబర్స్కి రైస్ కాబట్టి, అంటే 15 to 20 members అంటే మోస్ట్లీ 2 kgs వరకు రైస్, ఎందుకంటే తర్వాత వేరే వాళ్ళు రోటీస్ ఇంకా స్వీట్స్ అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు షేర్ చేసుకొని తెస్తున్నారనమాట. ఇది పాట్లక్కి కోసము ఇది నేను ప్రిపేర్ చేస్తున్నాను మా తరఫు నుంచి. సో ఇక్కడ నేను రైస్ని 2 పార్ట్స్గా తీసుకొని 1 kg ఏమో ఇది రైస్ కుక్కర్లో మనకి 2 బౌల్స్ వస్తాయి కదండి అల్యూమినియం, అందులో ఒకటేమో నేను స్టవ్ మీద పెట్టాను, అలాగే ఇంకొకటేమో కుక్కర్ ఆన్ చేశానండి, అంటే ఎలక్ట్రిక్గా ఆన్ చేశాను అనమాట. ఒకటి తొందరగా అయిపోతుంది కదా మనకి ఎట్ ఏ టైము, ఆ టైంలో వేరే పాత్రలు పెట్టే కంటే నాకు ఇది ఇక్కడ చేస్తే బెటర్ అనిపించింది. రెండిట్లలో విడివిడిగా తాలింపు వేసేసి చేస్తున్నాను. అలాగే సాంబార్ చేసేదైతే మాత్రం జస్ట్ మనమైతే ఏమైతే కూరగాయలు తీసుకుంటున్నామో, సోరకాయ ఇక్కడ నేను తీసుకునేది, బెండకాయ, దోసకాయ, క్యారెట్, అలాగే మునక్కాడలు, టమాటాలు అవన్నీ తీసుకున్నానండి. ముందుగా అయితే ఏవైతే బాగా ఎక్కువగా టైం తీసుకుంటుందో ఉడకడానికో అవి మాత్రం తాలింపులో వేసాను. తాలింపు అంటే మీకు అందరికీ తెలిసిందే కదండి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, అలాగే మెంతులు కూడా. మెంతులు వేస్తే సాంబార్కి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అవన్నీ వేసేసి ఒక కర్రీ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అటు అది అవుతుంది. దాంట్లో ముందుగా బాగా గట్టిగా ఉన్నవి సొరకాయ, క్యారెట్స్ అలాంటివి ముందుగా వేసానండి. ఇక్కడనేమో పప్పు ఉడికించాను. ఎందుకంటే ఒక 15-20 మెంబర్స్ కంటే నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ పప్పుని ఉడికించేసాను అనమాట. అదొక 2-3 అవర్స్ ముందుగా నానబెట్టేసాను. ఇలా చాలా మెత్తగా అయిందనుకోండి చాలా బాగా ఉంటుందన్నమాట టేస్ట్. ఇటు ఇది ఉడికేసింది. తర్వాత నేను దాన్ని కొంచెం ఇంకొంచెం మెత్తగా, అంటే దగ్గర పప్పు గుత్తి లేదు కాబట్టి నేను దీంతో చేశానమాట. కొంచెం మెత్తగా అయిపోయింది. అప్పుడు మనము ఉడికించుకున్న కూరగాయలు ఏవైతే కర్రీలాగా చేసుకున్నామో, అంటే సాంబార్లో జనరల్గా పప్పు ఉడకగానే అందులోనే చింతపండు పులుసు వేసేసి కూరగాయ ముక్కలు వేసేసి బాగా ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపు పెట్టుకుంటారు. కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, నేను చేసే ఈ మెథడ్లో చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని ముక్కలన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత, అంటే ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసు వేసాను. అలాగే కొంచెము బెల్లం ముక్క, అలాగే కొత్తిమీర ఎక్కువగా వేసాను అనమాట. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత చాలా బాగుంటుందండి. ఇది ఇలా మసిలేటప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఇక్కడ చిక్కగా ఉంది కదండి, మనకు తగినంతగా వాటర్ వేసుకోవచ్చు. నేను కొద్దిగానే వాటర్ వేసాను అనమాట. అయితే ఈ మునక్కాడలు మాత్రం ముందుగా వేయకూడదండి, వేస్తే మొత్తం బాగా చిదిమిపోతాయి అనమాట, మెత్తగా అయిపోతాయి. సో నేను లాస్ట్లో వేసాను. మనం ఉడికించిన పప్పులో కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత అలాగే కావలసిన చింతపండు పులుసు, అలాగే కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. ఒకవేళ మీకు ఇక్కడ పుదీనా ఇష్టం ఉంటే ఈ టైంలోనే పుదీనా కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈ రోజు నేను స్కిప్ చేశాను, ఎందుకంటే మన ఇంట్లో వరకు అయితే వేయొచ్చు, కానీ అందరి కోసం కదా అని చెప్పేసి నేను పుదీనా వేయలేదు. ఇంకా కొంచెం బెల్లం వేసేసాను. చాలా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట బెల్లం వేస్తే సాంబార్లో, పులుసులో కానీ సాంబార్లో కానీ కొంచెం ఆ పులుపుకి ఆ కారానికి ఈ కొంచెం తీపి తగిలితే చాలా బాగుంటుంది. ఈలోపు నేను అవంతా ఉడికింది ఒక 1 విజిల్ పెట్టానమాట. ఆ విజిల్ అంతా ప్రెషర్ అంతా పోయి చల్లబడే వరకు నేను ఇక్కడ రైస్ని చూస్తున్నాను. చాలా పలుకు పలుకుగా అయితే రాలేదండి, కాస్త మాయిశ్చర్గా ఉంది. మనం ఇదంతా మనము అది టిఫిన్స్ బాక్స్లోకి సెట్ చేసి పెట్టిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత కదా తినేది. సో అప్పటి వరకు చాలా బాగా ఉంటుందండి. ఇది సాంబార్ ఇలా అయిందండి. మనము ఫస్ట్ చూసిన దానికంటే నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. అలాగే ప్రెషర్ పెట్టినప్పుడు ఇంకొంచెం వాటర్ ఎలాగో వస్తుంది, స్టీమ్ అవుతుంది కాబట్టి. సో ఇలా ఉంది. తర్వాత నేను కొద్దిగా మళ్ళీ తాలింపు పెట్టానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు పెట్టానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఇలా సాంబార్ ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే మనము అన్ని పోపు అంతా కూడా ఈ ముక్కలకి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇటు పులుసు వేసిన తర్వాత బాగా ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి. అలాగే మనం కర్రీలాగా చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి తప్పకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ రైస్ కూడా చూడండి, 2 kgs కదండి, ఒక క్యాన్లోకి పెట్టేస్తున్నాను నేను. 2 బౌల్స్లోవి కలిపి ఒక క్యాన్లోకి వచ్చేసాయి అనమాట.
మనము ఒక ఎక్కువ మంది వస్తున్నారు అని అంటే పెద్ద టెన్షన్ పడకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనము ఒక మోస్తరుగా అందరూ తినే విధంగా కనుక ఆలోచిస్తే ఈజీగా చేయగలుగుతాము. ఒకేలాగా ఆలోచించి చేసామంటే అది ఎవరికి నచ్చుతుందో వాళ్ళే తినగలుగుతారు. అప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాం అనమాట. ఒక మీడియంగా చేసి పెడితే ప్రతి ఒక్కరూ తింటారండి. ఇది పిల్లలు పెద్దలు అందరికీ ఇష్టపడతారు. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు ఏమన్నా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఏదైనా కమెంట్ చేయాలనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.